చిన్నప్పుడు ప్రాథమిక పాఠశాలల్లో వ్యాసరచన పోటీలు నిర్వహించేవారు. కత్తి గొప్పదా కలం గొప్పదా అనే అంశం మీద వ్యాసం రాయమంటే ఒకరిద్దరు మినహా అందరూ కలమే గొప్పదని రాసేవారు. కలంతో కలకాలం నిలిచే కవిత్వము రాయొచ్చు, కలకలం సృష్టించే హింస రచనలు, ధ్వంస రచనలు, విధ్వంస రచనలు చేయొచ్చు. ఎటొచ్చి కలాన్ని ఉపయోగించే పద్ధతిలోనే తేడా ఉంటుంది. సరిగ్గా ఈ పోలిక పాత్రికేయానికి ఖచ్చితంగా నప్పుతుంది. అందుకే జాతీయ సమరంలో ఎక్కువ మంది కవులు, రచయితలు పాత్రికేయాన్ని వ్యాపకంగా ఎంచుకుని బ్రిటిష్ ముష్కరులకు ముచ్చెమటలు పోయించారు. అక్షరాలను ఫిరంగులు చేసి యుద్ధమే చేశారు. అక్షరానికి ధైర్యాన్ని నేర్పారు. అక్షరానికి ఆవేశం నూరిపోశారు. అక్షరాన్ని నిటారుగా నిలబెట్టారు. అక్షరానికి నీతి నిజాయితీలను రంగరించి కథన రంగాన దించారు. అక్షరానికి బాధ్యత నేర్పి బరిలోకి దింపారు. అందుకే అప్పుడు అక్షరం వంగి వంగి సలాములు చేయలేదు, నంగి నంగి మాట్లాడలేదు. శత్రువు కళ్లలోకి సూటిగా చూసింది. వాడు పారిపోయేదాకా కలమే వజ్రాయుధమై వజ్ర సంకల్పాన్ని నెరవేర్చింది. భరతమాత సంకెళ్లను తెంచింది. స్వేచ్ఛా స్వతంత్రాలను ప్రసాదించింది. అనంతర కాలంలోనూ అక్షరం విలువ తగ్గలేదు. పాత్రికేయం పాశుపతాస్త్రమై ప్రజల పక్షాన నిలబడింది. కందుకూరు, కాశీనాథుని, గాడిచర్ల, సురవరం, టంగుటూరు ఇత్యాదిగా గల జర్నలిస్టుల నేతృత్వంలో పత్రికా రచన ప్రకాశవంతమై దశ దిశలలో విస్తరించింది. కోటంరాజు రామారావు, సివై చింతామణి, మానికొండ చలపతిరావు లాంటి దిగ్గజ జర్నలిస్టులు జాతీయ స్థాయిలో రాణించి సాక్షాత్తు దేశ ప్రధానులనే శాసించే ధైర్యాన్ని, స్థైర్యాన్ని సంతరించుకున్నారంటే అది అప్పటి జర్నలిస్టుల స్థాయి, హోదా. వాస్తవాలను ప్రచురించే విషయంలో యాజమాన్యాలతో పేచీలు వచ్చినా రాజీనామాలకు సిద్ధపడ్డారే కానీ రాజీ పడలేదు. అందుకే ఇప్పటికీ అటువంటి రాతల రాయుళ్ళు జర్నలిజం వృత్తి ప్రపత్తులకు పెదరాయుళ్లుగా కీర్తించబడుతున్నారు. ఆధునిక కాలంలోనూ ఉద్దండులున్నారు. స్వాతంత్ర అనంతర కాలంలోనూ నిబద్ధత కలిగిన సంపాదక చక్రవర్తులు లేకపోలేదు. గ్రాంధికాల చక్రబంధనాల నుంచి తెలుగు అక్షరానికి విముక్తి ప్రసాదించి ప్రజల భాషలో జర్నలిజం రాణించే స్థితికి తెచ్చిన ఎందరో పాత్రికేయులు చిరస్మరణీయులే. వారిలో నార్ల వెంకటేశ్వరరావు, నండూరి రామ్మోహన్ రావు, ముట్నూరి కృష్ణారావు, కాసా సుబ్బారావు, పొత్తూరి వెంకటేశ్వరరావు, Moturi Hanumantharao, Maddukuri Chandrasekhararao, A B K Prasad, C Raghavachari, K N Y Patanjali, K Ramachandramurthy వంటి సంపాదకులు వృత్తి గౌరవాన్ని ఇనుమడింపచేశారు. పత్రికలలో పనిచేస్తున్న కింది స్థాయి పాత్రికేయులకు ఎప్పటికప్పుడు వృత్తి నైపుణ్యాలను నేర్పించారు. నైతిక విలువలు, పాత్రికేయ చట్టాల మీద అవగాహన కల్పించేందుకు కృషి చేశారు, చేస్తున్నారు. ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలుస్తున్నారు. జర్నలిజం అంటే సామాజిక బాధ్యతగా భావిస్తూ నిరంతరం కృషి చేస్తున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. జర్నలిజం బాధ్యత ముసుగు తొలగించి వ్యాపారం తొడుగు తగిలించుకుని ఇష్టారాజ్యంగా చెలరేగుతోంది. పెట్టుబడులకు కట్టుకథలకు పుట్టిన విషపుత్రికలు నేటి పత్రికలు అని నాడెప్పుడో మహాకవి వర్ణిస్తే కొందరు పత్రికా యజమానులు భుజాలు తడుముకున్నారు. మరి నేడో ఫోర్త్ ఎస్టేట్ ముసుగులో రియల్ ఎస్టేట్ దందాలు నడుపుతున్న యాజమాన్యాలు అనాలేమో. యాజమాన్యం కేంద్రంగా నడిపిస్తున్న మీడియా వ్యవస్థలో జర్నలిస్టులు నిమిత్తమాత్రులయ్యారు. చేతులు వేళ్లు మాత్రమే కదిలించే మరబొమ్మలయ్యారు. మెదడుతో పనిలేని మేధావులయ్యారు. యాజమాన్యాల కోర్కెలు తీర్చే అక్షర పాత్రలయ్యారు. ఒకవేళ ఇస్తే గిస్తే జీతాలతో జీవితాలు ముడిపెట్టే వేతన జీవులయ్యారు. ఉద్యోగ భద్రత లేక వేళ్లాడుతున్న డిస్మిస్ కత్తి ఎప్పుడు మెడ మీద పడుతుందోనని వెర్రి చూపులు చూస్తూ ఏమి రాస్తున్నారో మర్చిపోతున్నారు. ఇది కొన్ని పత్రికల్లో పనిచేసే జర్నలిస్టుల పరిస్థితి, దుస్థితి. ఇక రాజకీయ పార్టీలు స్థాపించిన పత్రికల్లో పనిచేసే జర్నలిస్టుల పరిస్థితి మరింత దుర్భరం. తమదైన అజెండాను నిత్యం రాతల్లోనూ దృశ్య శ్రవణ మాధ్యమంలోనూ ఊదరగొట్టడమే వీళ్ల వృత్తి ధర్మం. మంత్రసానితనం ఒప్పుకున్నాక తప్పుతుందా? యజమానులను పొగడ్తలతో ముంచెత్తడం, ఎదుటి వాళ్లను నిత్యం నిష్ఠూరాలతో కడిగేయడం వీళ్ల దైనందిన నీచత్వం. తప్పు చేస్తే ఎత్తి చూపాల్సిందే, అడ్డగోలుగా పాలిస్తుంటే అడ్డుగా నిలవాల్సిందే, ప్రజల్ని మోసగిస్తుంటే ఎలుగెత్తి చూపాల్సిందే. కానీ అయినదానికి కానిదానికి కత్తిగట్టి కవ్వింపులకు దిగడం, చర్చా కార్యక్రమాల పేరిట తీర్పులు చెప్పడం, ఛానళ్ల యాజమాన్యాలకు సంబంధించిన పార్టీలకు బాకాలు ఊదడం, భజంత్రీలు వాయించడం, సమస్యల పట్ల ఏమాత్రం అవగాహన లేని ఆవారాగాళ్లను ప్యానలిస్టులుగా కూర్చోబెట్టి మురికి మాటలు, వెకిలి చేష్టలతో వివాదాలు సృష్టించడం, జనం తిరగబడితే పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్నారని నానాయాగి చెయ్యడం ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. అమరావతి రాజధాని మీద ఇటీవల సాక్షి ఛానల్ నిర్వహించిన చర్చ ఎంత రచ్చకు దారితీసిందో తెలిసిందే. అమరావతి దేవతల రాజధానిగా ముఖ్యమంత్రి అభివర్ణిస్తే వీళ్లకు అభ్యంతరమేంటి? ఏదో ఎడిటర్ల సంఘానికి తానే అధ్యక్షుడినని చెప్పుకునే కృష్ణంరాజు అనే ఒక ఆస్థాన భజంత్రీని ప్యానలిస్టుగా పిలిచారు.
కాకలు తీరిన జర్నలిస్టుగా భావించే కొమ్మినేని శ్రీనివాసరావు మోడరేటర్. ఆ చర్చ ప్రత్యక్ష ప్రసారమే కాదనలేం. సాధారణంగా చర్చకు ముందు ఓ పది నిమిషాలు నిర్వాహకులు షో గురించి మాట్లాడుకోవడం ఆనవాయితీ. మూడేళ్ల పాటు ఓ శాటిలైట్ ఛానల్లో నేనొక లైవ్ షో నిర్వహించా. నేను ఇదే సంప్రదాయం పాటించా. హద్దు మీరి మాట్లాడే ప్యానలిస్టుల్ని ఏమాత్రం సహించేవాణ్ణి కాదు. నా మూడేళ్ల లైవ్ షోలో ఏనాడు క్షమాపణలు చెప్పిన పరిస్థితి రాలేదు. కానీ సీనియర్ జర్నలిస్ట్ నిర్వహించిన సదరు షోలో కృష్ణంరాజు అనే నీచుడి వెకిలి మాటల్ని ఎందుకు సహించినట్టు? వేల మంది రైతు తల్లుల వ్యక్తిత్వ హననానికి తెగబడ్డట్టు కాదా? ఎందరో మహిళల జీవితాలను హేళన చేసినట్టు కాదా? మోడరేటర్గా వ్యవహరించిన కొమ్మినేని రాజుని వారించి క్షమాపణలు చెప్పించి ఉంటే ఇంత రగడ జరిగేదా? మితిమీరిన వ్యాఖ్యలు చేస్తున్న తరుణంలో అర్ధాంతరంగా లైవ్ షోలు ఆపేసిన ఉదంతాలు దేశం మొత్తం మీద చాలానే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో టీవీ చర్చల్లో ప్యానలిస్టులు బరితెగించి మాట్లాడడం ఎక్కువైంది. నందిగం సురేష్, రాయపాటి అరుణ, యాంకర్ సాంబశివరావు తదితరుల భాష ఏమాత్రం ఆమోదయోగ్యమైంది కానే కాదు. రాజకీయ పార్టీల యాజమాన్యాల మెప్పు పొందడానికి చేసే ఇలాంటి జిమ్మిక్కులు జర్నలిజం కావు. విషయం పట్ల అవగాహన లేమి కూడా చాలా సందర్భాల్లో ఇలాంటి చిక్కుల్నే తెచ్చిపెడుతుంది. యాజమాన్యాలు, వాళ్ళు ప్రారంభించిన ఛానళ్లు, పత్రికలలో కేవలం ఉద్యోగులుగా ఉన్నంతకాలం సమస్యలుండవు. మితిమీరిన జోక్యం, అతిగా అనిపించే లౌక్యం రెండూ ప్రమాదమే. విలువలతో కూడిన జర్నలిస్టులను సమాజం ఎప్పుడూ గౌరవిస్తుంది. ఎటొచ్చి విలువల వలువలు ఊడ్చే జర్నలిస్టులనే బజారు కీడుస్తుంది. ఎటొచ్చి విలువల వలువలు ఊడ్చే జర్నలిస్టులనే బజారు కీడుస్తుంది. జర్నలిజం పవిత్రమైన వృత్తి. మలినం చేయడం నీచమైన సంస్కృతి.